ఇబ్బంది పడతాము. దేని గురించి? మన ఇల్లుల గురించి, హుదూద్ హౌసింగ్ గురించి ఒక ఇంచుమించు ఒక 5 సంవత్సరాల నుంచి మనం బాధపడతాం. సైలెంట్ పెట్టాను.
Exact switch off.
ఒక 5 సంవత్సరాల నుంచి మనం బాధపడతాం. ఆల్రెడీ ఇల్లు మన పట్టాలు దువ్వాడ సీఎం గారి చేతుల మీద ఇంతకుముందు మన కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత కూడా మనం కొన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఆ ఇంట్లో నుంచి ఉంచము, ఎండ పెట్టేస్తాము అని అంటే మనందరం మన కలెక్టర్ గారి దగ్గరికి దువ్వాడ ఆధ్వర్యంలో వెళ్ళాం. మనం వెళ్ళిన తర్వాత అక్కడ కలెక్టర్ గారికి మనం వినతి పత్రం ఇచ్చాం. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళాం. అయితే కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చారు సార్. అయితే ఈ ఒక్కొక్క ఇప్పుడు చాలా ఇంతకుముందు తిరగడానికి కొన్ని కొన్ని డబ్బులు ఖర్చు అయిపోయి మనకి, మీకు అందరూ తెలిసిన విషయమే అంటే పట్టాల గురించి. ఇప్పుడు కూడా కోర్టు గురించి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, 1,50,000 రూపాయలు ఖర్చు అయ్యాయి. అయితే నేను అన్నాను, సార్ మా అందరూ పేదవాళ్ళు, వాళ్ళు ఎటు ఇవ్వలేరు, మనకు ఒక 5,000 10,000 ఇవ్వాల్సి ఉంటుంది కానీ ఇవ్వలేరు, మీరే దానికి బాధ్యత వహించండి, మీరే చేయండి అనేసి నేను చెప్పడం జరిగింది. అయితే అది ఓకే సీను, మీరు ఎలాగ నేను చేస్తాను, ఎందుకంటే అందరు కూడా అందరి బాధ కూడా నేను చూశాను, చేస్తాననేసి మేడం గారు సారేమో దానికి పూనుకున్నారు. చేసిన తర్వాత ఇప్పుడు దానికి ఖర్చు పెట్టారు, డబ్బులు ఖర్చు పెట్టేసి ఆర్డర్ కూడా తెచ్చారు. ఈ ఆర్డర్ ఆల్రెడీ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చారు. ఇక నుంచి ఆ ఇంట్లో ఎవరి స్థానంలో వాళ్ళు ఉండడానికి ఆర్డర్ తెచ్చారు. సార్ కూడా దాని గురించి మాట్లాడతారు. అయితే ఈ మనకి మన వెనకుండి నిలబడి మనందరికి కూడా ఆదుకున్నందుకు మన గ్రామం తరపున, మన పంచాయతీ తరపున దువ్వాడ శ్రీనివాస్ గారికి అలాగే మాధురి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ హుదూద్ బిల్డింగ్ కి సంబంధించి అప్పటి కలెక్టర్ నివాస్ గారితో మాట్లాడి నేనే స్వయంగా ఉండి మీకు ఇవ్వడం జరిగింది. 38 మంది, 36 మంది. ఈ 36 మందిలో ఇప్పుడు ఇంచుమించు ఒక నలుగురు ఐదుగురికి ఇంకా అవకాశం అక్కడ చేరటానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. అది నా దగ్గర 13 మంది ఆ పేర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈలోగా మన ప్రభుత్వం అధికారం కోల్పోవటం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారం రావటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏదైతే అప్పటి కలెక్టర్ గారు అప్పటి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చిందో మీ అందరికీ బయటకు పంపించేసి ఆ ఇల్లు స్థానిక నేతలు అచ్చెన్నాయుడు తాలూకు ఆధ్వర్యంలో అమ్ముకోవడానికి చూస్తున్నారు. మళ్ళీ అమ్ముకుని కొత్త వాళ్ళకి ఆ పేర్లు ఇవ్వడానికి చూస్తున్నారు. దీన్ని శ్రీను చాలా స్ట్రాంగ్ గా తీసుకుని, సార్ ఇలాగే జరిగితే పేదవాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతారు, అప్పుడు మన చేతులతో కదా ఇచ్చాము. అసలు ఈ ఇల్లు కోసం శ్రీను నాకు వచ్చిన ఈ గవర్నమెంట్ వచ్చి అధికారంలో ఉన్నంత కాలంలో కూడా అతను మాట్లాడే మాటలు ఎప్పుడు ఇళ్ల గురించే. ఇంకో సమస్య ఇంతలా ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు దీని గురించే మాట్లాడుకుంటూ ఉండేవారు.
ఎలాగో ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు తీసేయాలంటే, నేను ఆ ఇళ్ళన్నిటికి వచ్చి చూశాను కదా, గడప గడపకి మన ప్రభుత్వంలో వచ్చి చూశాను, ప్రతి ఒక్కరిని కలిశాను, ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను వచ్చాను. ఒకవేళ అలా తీసేస్తే ఏమవ్వాలి మీ జీవితాలు? అధికారం కోల్పోతే, వాళ్ళ అధికారంలోకి వస్తే అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చిన ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారా? అలా జరగటానికి వీలు లేదు. కాబట్టి వెంటనే ఇది కోర్టుకి వెళ్ళటం జరిగింది. కోర్టు మనకు ఆర్డర్ వచ్చింది, మీ ఫేవర్లో ఆర్డర్ వచ్చింది, అంటే మీకు అనుకూలంగా కోర్టు ఆర్డర్ వచ్చింది. ఇంచుమించు 36 మంది పేరు ఏమని ఇచ్చిందంటే, మనం వేసిన పిటిషన్ మీద 14/8 కదా సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఇళ్ల పైన there shall be a direction to all the parties to maintain status quo obtaining as on today.
సరే సార్, ప్రాంతం వచ్చారు.
అంటే ఎవరైతే ఆ ఇళ్లల్లో ఉంటున్నారో ఆ ఇళ్లల్లోనే అక్కడే వాళ్ళు ఉండాలి, యథాస్థితి కొనసాగించాలి. స్టేటస్ కో అంటే యథాస్థితి. ఎవరిని అక్కడి నుంచి బయటకు తీయటానికి కానీ పంపించడానికి కానీ వీలు లేదు అని కోర్టు ఆర్డర్ వచ్చింది. ఈ కోర్టు ఆర్డర్ ద్వారా మీరు అక్కడ హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా చేస్తే, ఇది కాదని చేస్తే వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి, మనం కోర్టుకు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇది మేము శ్రీను రేపు మేము అందరం కలిసి ఎంపీటీసీ గారు అందరం కలిసి మేము కలెక్టర్ గారికి ఇస్తాను కాపీ, తర్వాత ఆర్డీఓకి తహసీల్దార్కి కూడా కాపీ ఇచ్చేసి ఇంకా అక్కడితో ఆగిపోతుంది. మీరు హాయిగా మీ ఇళ్లలో మీరు ఉండొచ్చు. ఇంకెవరైతే మన వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళకి లోపల కూడా అలౌ చేయకుండా ఉన్నారో ఈ కోర్టు ఆర్డర్ ద్వారా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని లోపల పెట్టమని కూడా చెప్తాం. ఎందుకంటే కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకే, లిస్టు మేరకే ఈ కోర్టు ఆర్డర్ వచ్చింది. కాబట్టి మీకు ఈ కోర్టు ఆర్డర్స్ అందజేస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. దువ్వాడ నాయకత్వం, దువ్వాడ నాయకత్వం, జై జగన్, దువ్వాడ నాయకత్వం, మాదిరమ్మ నాయకత్వం.